Hi, hello, నమస్తే. Welcome to my channel Sumathi P mini vlogs. అందరికీ హ్యాపీ హోలీ. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈరోజు నేను మీతో ఒక ఒక చిన్న హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను అండ్ ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఒక రోజుతో వచ్చింది అయితే కాదు నాకు ఏదీను, ప్రతిదీ కష్టపడుతూనే వచ్చాను. అలాగే ఒక వన్ ఇయర్ పాటు కష్టపడితే ఒక స్టేజ్ దాకా వచ్చానేమో, ఒక స్టెప్ ఎక్కాననే చెప్పాలి, ఒక స్టెప్ ఎక్కాననే చెప్పగలను. అదేంటంటే మీకు మీ అందరికీ తెలుసు, ఈ మధ్య మినీ మానిటైజేషన్ అయిపోయింది నాది. ఫుల్ మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. దానికోసమే ఇంకా కష్టపడుతున్నాను, ట్రై చేస్తున్నాను. ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఓకే అయిపోయింది అనుకున్నాను, లేదు ఇంకా మిగిలిందంట. టెన్ డాలర్స్ కంప్లీట్ అయితే కానీ మీకు గూగుల్ పిన్ రాదు అని చెప్పారు. సరే అని నేను ఇంకా మళ్ళీ టెన్ డాలర్స్ని అందరు మెంబర్షిప్లని సూపర్ చాట్లని చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల టెన్ డాలర్స్ కంప్లీట్ అయింది. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పారు. మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత అప్లై చేసిన ఒక వన్ వీక్కి నాకు గూగుల్ పిన్ అయితే వచ్చింది. Here it is, ఇది గూగుల్ పిన్. అందరికీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఆపోజిట్లో కనిపించింది కానీ అలా కనిపించొద్దు, మరి ఎందుకో నాకు మాత్రం ఆపోజిట్లో కనిపిస్తుంది. ఫోటో తీస్తాను, ఫోటో తీసినప్పుడు చెప్తాను మీకు. గూగుల్ పిన్ అయితే వచ్చింది నాకు. హ్యాపీ అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఒక వన్ వీక్ అయింది గూగుల్ పిన్ వచ్చి. నాకు వీడియో చేయడానికి కుదరలేదు, కొంచెం మధ్యలో హెల్త్ అది బాగోలేక గూగుల్ పిన్ గూగుల్ పిన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను అండ్ మీకు thanks చెప్పుకోవడానికి సమయం కుదరలేదు. ఈరోజు వచ్చింది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, thank you. ఇదంతా మీ వల్లే, మీ వల్లే వచ్చిందని చెప్ప చెప్పాలి. మీ అందరి సపోర్ట్ వల్ల. నాకు నిజంగా టెన్ డాలర్స్ కంప్లీట్ అయితేనే వస్తుంది అన్న విషయం నాకు తెలియదు, తర్వాత తెలుసుకున్నాను. మీ అందరు సపోర్ట్ ఇచ్చారు, టెన్ డాలర్స్ కంప్లీట్ చేశాను. తర్వాత ఈ గూగుల్ పిన్ వచ్చింది. Thank you so much. దీన్ని ఎంటర్ కూడా చేశాను, కానీ ఇప్పుడు అసలు విషయం ఇప్పుడు మీకు చెప్తాను. ఈ పక్కన పెట్టేస్తున్నా.
అయితే గూగుల్ పిన్ వచ్చింది, ఇంకా మనీ వస్తాయని మాత్రం అనుకోకండి. ఫస్ట్ త్రీ థౌజండ్ అవర్స్ అయిపోయిన తర్వాత మినీ మానిటైజేషన్ అవుతుంది. మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్ డాలర్స్ కంప్లీట్ చేయాలి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు గూగుల్ పిన్కి మనం అప్లై చేసుకుంటే గూగుల్ పిన్ వస్తుంది. గూగుల్ పిన్ వచ్చినంత మాత్రాన మనీ అయితే రావండి. గూగుల్ పిన్ జస్ట్ ఎంటర్ చేస్తాం అంతే. అకౌంట్ అనేది ఇంకా తీసుకోలేదు, అకౌంట్ నెంబర్ కూడా ఏం తీసుకోరు. జస్ట్ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత పిన్ ఎంటర్ చేస్తాము. ఈ పిన్ ఎంటర్ అయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే నాలుగు వేల అవర్స్ కంప్లీట్ చేయాలి. తర్వాత నాలుగు వేల అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయాలి. అప్పుడు ఫుల్ మానిటైజేషన్ అవుతుంది. ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే అప్పుడు మళ్ళీ మనం ఇంకొన్ని సెట్టింగ్స్ చేసుకొని ఫుల్ మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన తర్వాత మాత్రమే అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. అప్పుడు మనం అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే అప్పుడు హండ్రెడ్ డాలర్కి సంబంధించిన కొంత రెవెన్యూ యూట్యూబ్ వాడు తీసుకొని మిగతా రిమైనింగ్ అనేది మనకు వస్తుందన్నమాట. ఇది నేను రీసెంట్గా తెలుసుకున్న డీటెయిల్స్ అండి. పిన్ వచ్చినంత మాత్రాన మనీ వస్తాయని మాత్రం అనుకోకండి. ఇది ఒక చిన్న ఒక స్టెప్ ఎక్కామని చెప్పడం కోసమే ఇది. ఇంకా చాలా ఉంది, కానీ ఇక్కడ దాకా తీసుకొచ్చారు మీరు. మీ అందరి సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చాను నేను. మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అందరికీ thank you so much. ఎంత బాగా సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు, thank you so much. ఇంకా మీకు ఏమైనా యూట్యూబ్లో ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు చెప్తాను. నాకు తెలిసింది చెప్తాను. నాకు తెలిసింది చెప్పడం వల్ల ఒక్కరికి యూజ్ అయినా చాలండి. నేను అందుకే ఈ లైవ్లు ఎలా చేయాలనే దాని మీద కూడా ఈ ఈ మధ్య ఒక వీడియో చేశాను. అండ్ నా యూట్యూబ్ జర్నీ అని నేను ఒకటి ఈ మధ్య కూడా ఒక వీడియో చేశాను. ఇలా ఇంకా నాకు తెలిసినవన్నీ మీకు ఏమైనా చెప్పడానికి ట్రై చేస్తాను, ఇంకా ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. ఇక్కడ దాకా తీసుకొచ్చిన మీ అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you, thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. Thank you, thanks for watching. Thank you so much. Please subscribe చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you.